ఈద్కి ప్రజలకి మన తరఫున శుభాకాంక్షలు. सभी भाइयों को ईद, रमज़ान ईद की मुबारकबाद। मैं मीडिया चैनल की तरफ से हर किसी को मुबारकबाद देता हूँ। अल्लाह हमारी सारी दुआएं कबूल रखे और भीमवरम यशोदा पाकिस्तान के लिए खुशी और निहायत खुशी का मौका मिला है इस ईद से, तो यही हमारी दुआ है सबको।
आमीन।
हो गया?
मुबारक। ईद मुबारक। రంజాన్.
డబ్బు అంతా వెలకట్టి దాని మీద 2.5%, సపోజ్ కోటి రూపాయలు మా దగ్గర ఉంటే 2,50,000 పేదలకు పంచాలండి. ఆ పేదలు కూడా మాతో పాటు సమానంగా ఆనందంగా ఉండాలని మా ప్రవక్త గారు మాకు హితబోధ చేశారండి. అలాంటిది రంజాన్, ఈ ఖురాన్ కూడా ఈ రంజాన్ మాసంలోనే అవతరించిందండి. ప్రవక్త గారు ఏంటంటే మా అందరికీ, ముస్లింలందరికీ నేర్పింది ఏమంటే మంచిగా మంచిగా ఉండాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి, ఏ చెడు అలవాటుకి వెళ్ళకూడదు, అందరూ ఐదు పూట్ల ప్రార్థన చేయాలి, అల్లాని అడగాలి. ఇవన్నీ కూడా ప్రవక్త గారు మాకు బోధించిన సూక్తులు అనమాట అండి. అలాంటి ఈ రంజాన్కి నా, నీ, తన, మన, కులమత, వర్గ విభేదాలు లేకుండా అందరం కలిసి మాకు వాళ్ళు కూడా, మా హిందూ సోదరులు కూడా మాకు అందరికీ రంజాన్ ముబారక్ అంటారు. మేము కూడా వాళ్ళకి thank you చెప్తాం. ఇలాంటి వాతావరణం ఈ భీమవరంలో ఉందండి. ఇలాంటి వాతావరణం ఈ భీమవరంలో ఉన్నందుకు మేము ముస్లింలుగా మేము చాలా గర్వపడుతున్నామండి. హిందూ సోదరులు మేము అందరం కలిసిమెలిసి ఈ ఊరిలో ఉంటామండి. ఎలాంటి గొడవలు, పారపత్యాలు లేకుండా సన్నిహితంగా మేమందరం సహజీవనం చేస్తున్నామండి. ఈ అవకాశం మాకు ఇచ్చిన 90 4, 14 అవుతాయి కాబట్టి.
రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకి మరియు హిందూ సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి అందరికీ కూడా ఈదుల్ ఫితర్ తరపు నుంచి ఈద్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా మైనార్టీస్ చేసుకునే ఈ పండుగ, సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండుగని మీరందరూ ఆశీర్వదిస్తారని, మీరందరూ మాతో పాటు కలిసిమెలిసి ఉంటారని, అదేవిధంగా ఈరోజు జరగబోతున్న వక్ఫ్ బోర్డు సంక్షేమానికి యావత్తు ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు కలిసి మాతో సహకరించి మా యొక్క ఆస్తుల్ని సంరక్షిస్తారని, శ్మశానాల మీద మరియు దర్గాల మీద మరియు మసీదుల మీద ఈరోజు జరుగుతున్న ఈ దండకాల మీద మీరందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి, మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా మా యొక్క వంతు సహాయం చేసి మా అందరినీ కూడా ఆశీర్వదించి మమ్మల్ని పండగ తరపు నుంచి ఆయన వాయిస్లో కూడా ముస్లిం వెనక నేను ఉన్నాను అని చెప్పేసి ఆయన తెలియపరచవలసిందిగా ఈ సభాముఖంగా, అదేవిధంగా ఈ ప్రెస్ వారి ఉద్దేశించి అందరికి చెప్పవలసిందిగా, ఈ ప్రెస్ ద్వారా అందరికి తెలియపరచవలసిందిగా మేము ముస్లిం తరపు నుంచి ఈ యొక్క వాయిస్ని మీకు వినిపిస్తున్నాము. అసలు పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు మా వెంట ఉంటారని, మేమంతా ప్రజల్లో కలిసిమెలిసి ఉంటామని, అదేవిధంగా మోడీ గారు కూడా మా పిఎం గారే, ఆయన కూడా మమ్మల్ని సహకరించి ఈ బిల్లును వ్యతిరేకించి ముస్లింకి న్యాయం చేకూర్చాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాను.